Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. నేనైతే బాగున్నాను. So welcome back to another weekend vlog. మా వీధంతా పిల్లలతో కలకలలాడుతుంది కదా, because ఆ నెక్స్ట్ డేనే క్రిస్మస్ అనమాట. సో సండే వచ్చింది కాబట్టి పిల్లలందరూ మంచిగా స్కూల్లో క్రిస్మస్ ఈవెంట్ అటెండ్ అయ్యి ఇంటికి వెళ్తున్నారు.
ఇది తెంపాలా తెంపాలా మమ్మీ?
అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది మన చెట్లో కాసిన టొమాటో. యాక్చువల్ గా దీని కలర్ అసలు కెమెరా జస్టిస్ చేయలేదనే చెప్పాలి. ఇప్పటి వరకు మన ఇంట్లో ఎప్పుడు చెరీ టొమాటోసే కాస్తున్నాయి. ఇంకా ఈ చెట్టుకు కూడా చెరీ టొమాటోసే వచ్చాయి. సండే అంటేనే మా ఇంట్లో అన్ని పనులు చాలా నిదానంగా జరుగుతూ ఉంటాయి. Because I feel like non veg cooking చాలా తొందరగా అయిపోతుంది అనిపిస్తుంది. నాన్ వెజ్ లో ఏదైనా సరే ఆనియన్స్, టొమాటోస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. బట్ వెజ్ కర్రీస్కి అయితే మాత్రం వెజిటేబుల్స్ కట్ చేయాలి, దాంతోపాటు ఆనియన్, టొమాటో. బట్ ఓవరాల్ గా నాకైతే నాన్ వెజ్ కుక్ చేయడం ఈజీ అనిపిస్తుంది. ఇంక ఇక్కడ పొద్దున్న నేను లేచేసరికి టైం 10 అయిపోయింది. వీకెండ్ నాకు ఆఫీస్ ఉండదు కాబట్టి తొందరగా పడుకొని పొద్దున్నే లేద్దాం అనుకుంటా. వీక్ మొత్తం ఎర్లీ మార్నింగ్ 4 దాకా లేచి ఉంటాను కదా, ఇంకా వీకెండ్స్ కూడా 4 వరకు నిద్ర రాదు. సో అందుకనే మార్నింగ్ లేట్ గా లేస్తూ ఉంటాను. నేను మార్నింగ్ టైం టిఫిన్ తినడం మానేసి దాదాపుగా ఒక 3 ఇయర్స్ అవుతుంది. నేను పొద్దున్నే లేవగానే ఫస్ట్ కాఫీ తాగుతాను అనమాట, అంతే. ఆ తర్వాత మళ్ళీ డైరెక్ట్ గా లంచ్ చేస్తాను ఆఫ్టర్నూన్.
కాఫీ ఏ కలర్లో ఉంటుంది?
ఏమో గుర్తులేదు నాకు కూడా.
నాకలా తెలుసు మమ్మీ.
నువ్వు కాఫీ తాగుతావు కాబట్టి.
నేను కాఫీ తాగను కదా.
నువ్వు తాగుతావు కదా.
నేను తాగను కదా.
వాడి పాట విన్నారా? ఉడతా ఉడతా కూర్చొని ఏదో పాడుతూ ఉన్నాడు కదా. ఆ రోజు చాలా ఎటకారంగా నీట్గా పాడాడు. కానీ నేను రికార్డ్ బటన్ ఆన్ చేశాను అనుకున్నాను, కానీ ఆన్ చేయడం మర్చిపోయాను అనమాట. ఇంకా కాఫీ మిక్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడు కూర్చొని ఆరామ్సే కాఫీ తాగుతాను. ఇంక ఇప్పుడు డిసైడ్ అవుతాను మధ్యాహ్నం లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి అని. తిప్పి కొడితే మేము చికెన్తో 2 రెసిపీసే చేస్తాము, అంతకు మించి ఏమైనా చేస్తానన్నా ఇంట్లో యాక్సెప్ట్ చేయరనమాట. అందుకనే ఆ రెండిట్లో ఏది కుక్ చేయాలో ఇప్పుడు డిసైడ్ అవుతున్నాను. నేను లేచేసరికి అమ్మ డాడీ ఇద్దరు ఆవిరి పెట్టేశారంట. ఇప్పుడు నా టర్న్. అందుకనే ఇక్కడ ఆవిరి పట్టే ముందు వాటర్ లో పసుపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కోవిడ్ స్టార్ట్ అయింది కాబట్టి ఇలాంటి హోమ్ రెమెడీస్ డాడీ చాలా స్ట్రిక్ట్ గా ఫాలో అవుతారు. ఇదంతా ఆయన ఒక్కలే ఫాలో అవ్వరు, మేమందరం కూడా అది ఫాలో అయ్యామా లేదా అని దగ్గరుండి చూసుకుంటారు. కామెడీ ఏంటంటే మేము లాస్ట్ టైం బోల్డ్ మాస్కులు తీసుకున్నాము, కానీ ఇప్పుడు ఒక్కటి కూడా కనిపించలేదు తెలుసా. ఇంకా చేసేదేం లేక నిన్నే నేను డాడీ వెళ్ళి కొన్ని మాస్కులు తీసుకొచ్చాము. అండ్ వైజాగ్ లో మొన్నే ఒక death case regarding Covid declare అయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు ఇలా ఆవిరి పట్టండి, హాట్ వాటర్ తాగండి, పిల్లలకి హాట్ వాటర్ ఇవ్వండి. పిల్లలు ఉన్నప్పుడు ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో మనం ఎటు జాగ్రత్తగానే చూసుకుంటాము, బట్ స్కూల్కి వెళ్ళినప్పుడు మాస్క్ వేసే పంపించండి. అండ్ ప్రికాషన్స్ అన్ని వాళ్ళకి 1కి 10 సార్లు అలా చెప్తూనే ఉండాలి. స్కూల్ నుంచి ఇంటికి రాగానే హాట్ వాటర్ బాత్ చేయించండి, హాట్ వాటర్ తాగడానికి ఇవ్వండి. ఆ తర్వాతే మధ్యాహ్నం కానీ లేకపోతే ఈవినింగ్ కానీ అన్నం పెట్టండి. నేనైతే ఈ ప్రికాషన్స్ అన్ని తీసుకుంటున్నాను. అండ్ డేలో ఒక్కసారి మాత్రం ఇలాగా ఆవిరి పెట్టిస్తున్నాను. అండ్ చిన్నపిల్లలు ఆవిరి పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పెడతారు కదా, నేను బుజ్జిబాబు విషయంలో ఫాలో అయిన 2 ట్రిక్స్ మీతో షేర్ చేసుకుంటాను. వాడు బాగా చిన్నగా ఉన్నప్పుడు ఆవిరి పెట్టేవాడు కాదు. అలాంటప్పుడు ఈ గిన్నెలో వాటర్ ఉందా, అందులోని వాడి కళ్ళ ముందే నేను అందులో కొన్ని కాయిన్స్ వేసి అక్కడ ఎన్ని నెంబర్ ఆఫ్ కాయిన్స్ ఉన్నాయి, ఏ షేప్ లో ఉన్నాయి, ఏ కలర్ లో కనిపిస్తున్నాయి అని చెప్పి ఏదో ఒకటి అలా మాట్లాడిస్తూ మినిమం ఒక 5 to 10 minutes అయినా ఆవిరి పెట్టించేసేదాన్ని. కరోనా తగ్గిపోయిన తర్వాత ఆవిరి పెట్టడం కూడా ఇంకేం లేదు కాబట్టి అలవాటు తప్పిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇలా ఒక కుర్చీ ఇచ్చేసి నువ్వు కూర్చో, దాని మీద బుర్ర పెట్టి A to Z చదువు అని చెప్పాను. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో చదివేశాడు. ఆ తర్వాత మళ్ళీ 1 to 100 numbers చెప్పు అంటే ఇక్కడ కూర్చొని 1 to 100 numbers చెప్తున్నాను అనమాట. సో ఈ విధంగా నేనైతే వాడికి ఆవిరి పెట్టడం అలవాటు చేశాను. పర్వాలేదు, 1 to 100 numbers అయ్యేసరికి ఒక 10 minutes అయినా టైం పడుతుంది. హ్యాపీగా ఆరాంగా వాడు ఆవిరి పెట్టినట్టు ఉంటుంది అండ్ నెంబర్స్ కూడా చదివినట్టు ఉంటుంది. ఇలాంటి హైపర్ యాక్టివ్ కిడ్స్ ని ఒక 2 minutes కూర్చోబెట్టడమే కష్టము. బట్ ఈ 2 టిప్స్ యూజ్ చేసి నేను వీడిని ఒక 10 నిమిషాలు కూర్చోబెట్టి ఆవిరి పెట్టించాను. మీ ఎవరికైనా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి వీడియోలో షేర్ చేశాను. అందరం ఆవిరి పెట్టేసిన తర్వాత ఇప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేయడానికి వచ్చేసాను. ఇందాక చెప్పిన 2 ఆప్షన్స్ లో నేను ఫైనల్ గా బుజ్జిబాబు రిక్వెస్ట్ మేరకు డిసైడ్ అయ్యింది ఏంటి అంటే చికెన్ దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని. ఎక్కువ హడావిడి లేకుండా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోనే టేస్టీగా చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ ఒక 1 kg chicken ని మంచిగా వాష్ చేసుకొని అందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడర్, చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ మీరు ఇక్కడ కావాలి అనుకుంటే గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి. బట్ నేను గరం మసాలా పౌడర్ ప్లేస్ లోని బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేసుకున్నాను.
అన్ని మసాలా పౌడర్స్ యాడ్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని 1 big tablespoon of oil along with 2 tablespoons of ginger garlic paste add చేసుకొని మొత్తం మనం వేసిన మసాలా అంతా కూడా ఈ చికెన్కి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకోండి. చాలా మంది కర్డ్ యాడ్ చేస్తారు, బట్ ఇందులోనే నేను కర్డ్ యాడ్ చేయను.
అలాగే అయిపోయిందా?
ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ని ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట పెట్టేసినా సరిపోతుంది.
1 hour later.
ఇప్పుడు యాక్చువల్ బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులోని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోనే జీలకర్ర, సోంపు, షాజీరా ఈ మూడు యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం అలా వేగిన తర్వాత ఇక్కడ నేను 1 kg chicken కి గాను 3 మీడియం సైజ్ ఆనియన్స్ ని సన్నగా స్లైసెస్ గా కట్ చేసుకున్నాను. సో అలా కట్ చేసిన ఆనియన్ పీసెస్ యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇలా బిర్యానీ చేసేటప్పుడు చికెన్ ని కొంచెం పెద్ద సైజ్ పీసెస్ గానే కట్ చేసుకోండి. మరీ కర్రీ సైజ్ పీసెస్ గా కట్ చేసుకుంటే ఇలా మిక్స్ చేసేటప్పుడు విరిగిపోతాయి. చికెన్ ని ఒకసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను 3 మీడియం సైజ్ టొమాటోస్ ని సన్న స్లైసెస్ గా కట్ చేసుకున్నాను. ఆ చికెన్ మీద టొమాటో స్లైసెస్ యాడ్ చేసి మూత పెట్టేయండి. టొమాటోస్ తో పాటు చికెన్ మగ్గుతుంది అనమాట. ఫ్లేమ్ ని కంప్లీట్ గా లో టు మీడియం కి అడ్జస్ట్ చేసేసుకొని ఒక 15 మినిట్స్ అలా కుక్ అవనివ్వండి. 15 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టొమాటోస్ మగ్గి ఆయిల్ పైకి తేలి చికెన్ లో నుంచి వాటర్ కూడా బయటకు వచ్చేసింది కదా. ఈ పాటికి చికెన్ దాదాపుగా 70 to 80% వరకు కుక్ అయిపోతుంది. వెంటనే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. రిమైనింగ్ 20% ఆఫ్ the chicken మనం దమ్ పెట్టేటప్పుడు కుక్ అవుతుంది. నేను ఏదైతే చికెన్ కుక్ చేశానో అదే బాండీలోని దమ్కి కూడా పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇంక అందుకనే ఆ బాండీ తీసి పక్కన పెట్టేసి సో ఇప్పుడు అదే స్టవ్ మీద ఇంకొక బాండీ పెట్టి ఈ బాండీలోని వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బాండీలోని మనం బిర్యానీ రైస్ కుక్ చేసుకుంటాం అనమాట. సో వాటర్ లోని ఇక్కడ నేను 2 to 3 tablespoons వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులోని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇందాక నేను చికెన్ మ్యారినేట్ చేసిన బాండీలోనే కొంచెం మసాలా ఉండిపోయింది. సో ఆ మసాలాలోని కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ ని తీసుకొచ్చి ఈ బిర్యానీ వాటర్ లోనే మిక్స్ చేసేసాను. అండ్ ఇందులోనే బిర్యానీ మసాలా దినుసులన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇందులోనే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పచ్చిమిరపకాయలు మనం ఇప్పుడు యాడ్ చేస్తున్నదంతా కూడా బిర్యానీ రైస్ కి పట్టడానికి. ఆల్రెడీ చికెన్ లోని కారం మనం యాడ్ చేసాం కాబట్టి ఓన్లీ రైస్ కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోండి. ఈవెన్ సాల్ట్ కూడా అంతే. అండ్ ఇందాక మీరు గమనించినట్టయితే వాటర్ లోని నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. అండ్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ కూడా యాడ్ చేశాను. మొత్తం ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్ మంచిగా రోలింగ్ బాయిల్ అయినంత వరకు మరిగించాలి. బిర్యానీ రైస్ కుక్ చేయడానికి యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి అందులో వాటర్ యాడ్ చేసి రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, గరం మసాలా దినుసులు, కొత్తిమీర అండ్ లాస్ట్ లోని బిర్యానీ మసాలా పౌడర్ ఒక 1 టేబుల్ స్పూన్ ఇవన్నీ యాడ్ చేశాను. ఒకసారి క్లియర్ గా చెప్తే మీకు కూడా అర్థమవుతుంది కదా అని చెప్పేసి చెప్పాను.
ఇక్కడ బుజ్జిబాబు నల్ల చీమలతో ఆడుకుంటున్నాడు, అదే బాగా అనిపించి వీడియో షూట్ చేశాను. అండ్ ఈ లోపైతే మంచిగా బిర్యానీ వాటర్ అంతా బాయిల్ అయిపోయింది. వాటర్ కంపల్సరీ ఇలా రోలింగ్ బాయిల్ అవ్వాలన్నమాట. అలా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని తీసేయాలి, ఓన్లీ వాటర్ మాత్రమే ఉంచాలి. వేసిన మసాలా దినుసులన్నీ తీసేస్తున్నావు, ఇంకా దీనికి టేస్ట్ ఏముంటుంది అనుకుంటారేమో. ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, డెఫినెట్ గా నెక్స్ట్ టైం నుంచి మీరు ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతారు. మంచిగా బాయిల్ అవుతున్న వాటర్ లో నుంచి మనం మసాలా అంతా తీసి పక్కకు పెట్టేసాం కదా. ఇప్పుడు ఇందులోని బాస్మతి రైస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 kg chicken తీసుకున్నాను కదా, దానికి గాను 750 గ్రామ్స్ ఆఫ్ రైస్ మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే 1 kg chicken కి 1 kg rice కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు చికెన్ ఎక్కువ ఉండి రైస్ తక్కువ ఉంటే ఆ చికెన్ ఫ్లేవర్ ఎక్కువ ఉంటేనే నచ్చుతుంది, అందుకనే ఇలా ప్రిపేర్ చేశాను. నేనైతే రైస్ ని ఎటువంటి వాష్ చేయడం కానీ నానబెట్టడం కానీ చేయలేదు, డైరెక్ట్ గా అలా యాడ్ చేసేసాను. కావాలి అనుకుంటే బాస్మతి రైస్ ని ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి అప్పుడు కుక్ చేసుకోవచ్చు. రైస్ కుక్ అవడానికి మినిమం టైం పడుతుంది కదా. ఈ లోపైతే నేను బుజ్జిబాబుని తీసుకొని బాల్కనీలోకి వచ్చాను, ఎందుకంటే వాడి నెయిల్స్ బాగా గ్రో అయిపోయాయి, అవన్నీ కట్ చేయడానికి అని చెప్పి. మోస్ట్లీ వీకెండే ఈ పని చేస్తూ ఉంటాను. ఇంకా వీడి నెయిల్స్ కట్ చేసే లోపు అన్నం కూడా ఉడికింది. సో 80% కుక్ అయితే సరిపోతుందండి. మొత్తం బాస్మతి రైస్ అంతా 100% కుక్ కావాల్సిన అవసరం లేదు. ఒక 80% కుక్ అయితే ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ని ఇలా డ్రైన్ అవుట్ చేసుకొని మనం ముందుగానే బాండీలోని చికెన్ కుక్ చేసాం కదా, అందులోని లేయర్స్ వైజ్ ఈ రైస్ యాడ్ చేసుకోవాలి. కుక్ చేసిన రైస్ అంతటిని కూడా చికెన్ మీద లేయర్స్ లాగా వేసాం కదా. ఇప్పుడు దాని మీద టెంపరింగ్ వేస్తున్నాను. ఇలా టెంపర్ చేయడం అనేది ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. బట్ నేను ఎలా చేస్తాను అంటే కొంచెం గీ వేడి చేసి అందులోని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటాను. డ్రై ఫ్రూట్స్ అంటే ఇన్ the sense only క్యాష్యూనే fry చేసుకుంటాను. మీరు ఇక్కడ కావాలి అనుకుంటే రేసిన్స్ కూడా ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా కొన్ని క్యాష్యూ నట్స్ ని గీలో ఫ్రై చేసిన తర్వాత అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత గీతో పాటు ఈ రైస్ మీద యాడ్ చేసేసుకోవాలి. లేదు ఈ పార్ట్ అంతా మేము ఏమీ చేయము అనుకుంటే ఓన్లీ ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ ఏదైనా రైస్ మీద యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ పైన ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలా పౌడర్ జల్లాను. దాని మీద కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మీ దగ్గర ఏది ఉంటే అది స్ప్రింకిల్ చేసుకోండి. నార్మల్ గా అయితే దీంట్లోనే నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తాను, బట్ ఈ రోజు ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడం అయిపోయింది. మూత పెట్టేయండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ బాండీని ఆ స్టవ్ మీద పెట్టేసి పైన మూత పెట్టి దాని మీద ఏదైనా బరువు ఇలా పెట్టండి. ఫ్లేమ్ ని కంప్లీట్ గా లోలో పెట్టేసి ఒక 15 to 20 minutes దమ్కి పెట్టాలి. బిర్యానీ కుక్ అయ్యే లోపు నేను ఇక్కడ రెడీ అవుతున్నాను. చాలా రోజులు అయింది ఇలాంటి ఒక క్లిప్ పెట్టి జడ వేసుకొని.
ఇంతకు ముందు అందరూ ఈ క్లిప్సే యూజ్ చేసేవాళ్ళు, బట్ ఇప్పుడు టిక్ టాక్ క్లిప్స్ ఈజీ అయిపోయాయి కదా, అందుకనే ఎక్కువ అదే యూజ్ చేస్తున్నాము. ఇంకా నేను జడ వేసుకొని రెడీ అయిపోయేసరికి బిర్యానీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాము బిర్యానీ ఎలా వచ్చింది అని.
సూపర్.
ఎలాగొచ్చింది? బిర్యానీ టేస్ట్ సూపర్ ఉంది గైస్. అమ్మ చెప్పిన ప్రాసెస్ మీరు కూడా ట్రై చేయండి. నాకైతే బిర్యానీ చాలా బాగా నచ్చింది గైస్. మీరు కూడా రండి, అందరం కలిసి తిందాం. ఇప్పుడు దమ్ బిర్యానీ కాబట్టి కింద నుంచి మిక్స్ చేసి చూద్దామా?
అమ్మో, బుడ్డోడు భలే క్యూట్గా చెప్తున్నాడు కదా. ఇంకా ఆడు చెప్పినట్టే చాలా టేస్టీగా కుదిరిందండి ఈ రోజు దమ్ బిర్యానీ. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్ ట్రై చేయండి. డెఫినెట్గా నెక్స్ట్ టైం నుంచి మీరు ఇదే ప్రాసెస్ కంటిన్యూ అవుతారు. ఈవెన్ మసాలా ఘాటు కూడా ఎక్కువ ఉండదు కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా హ్యాపీగా ఈ రెసిపీ ట్రై చేసి తినొచ్చు. చాలా రోజుల తర్వాత బుజ్జిబాబు గాడికి ఇలా చికెన్ దమ్ బిర్యానీ పెట్టేసరికి వాడు ఫుల్ హ్యాపీ అయిపోయాడు. సో ఈ రోజు మా Sunday special lunch chicken dum biryani అన్నమాట. సో ఇలా జరిగింది మా సండే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు. ఇంకా ఈ వ్లాగ్ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసిన లైక్స్ అండ్ కామెంట్సే మాకు మోటివేషన్. సో ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా మన వీడియోస్ షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. And by the way, happy weekend guys. New Year plans ఏంటి? ఎవరైనా రెజల్యూషన్స్ తీసుకుంటున్నారా ఈ ఇయర్ అనేది నాకు కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ రేపు న్యూ ఇయర్కి రిలేటెడ్గా సింపుల్గా ఇంట్లోనే కేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది షేర్ చేస్తాను. Once again, thank you all so much for watching this video till the end, and I will see you all in my next video. Until then, take care, bye.
Bye guys, you all.